Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా వెంకటగిరిలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ భావి భారత నాయకులు రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే నారా లోకేష్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. విదేశాల నుండి పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకువస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని కొనియాడారు. అనంతరం స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన యువతను, కార్యకర్తలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. రక్తదాతలకు పండ్లరసాలు అందించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు IT శాఖ మంత్రులుగా ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు వైపు ప్రజలు సమస్యలు, ఈ అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఈరోజు దేశ దేశాలకు వెళ్ళి అన్ని సంస్థలు తీసుకొచ్చే విధంగా, ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళా రెవెన్యూ ఏ విధంగా రావాలని ఆలోచించి చేస్తున్నటువంటి యువకుడు లోకేష్ బాబు గారికి ఆయుర్వేదం కలగాలని చెప్పని ఆ పోలేరమ్మ తల్లిని వేడుకుంటూ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకి పూజ చేసి ఆయనకి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.